భారత్ జరుగుతున్న నాలుగవ టెస్టుపై ఇంగ్లాండ్ పట్టు బిగించింది. శుక్రవారం ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ తమ తొలి ఇన్నింగ్స్లో ఏడు వికెట్ల నష్టానికి ఏకంగా ఐదు వందల నలభై నాలుగు పరుగులు చేసింది. అంటే ప్రస్తుతం ఆ జట్టు నూట ఎనభై ఆరు పరుగుల ఆధిక్యంలో ఉంది. అంటే ఇప్పుడు భారత్ చేతి భారత్ పడగొట్టాల్సింది మూడు వికెట్లు. ఆ మూడు వికెట్లు కనుక పడగొడితే అట్లీస్ట్ ఈ నూట ఎనభై ఆరు లేదంటే మహా అయితే ఓ రెండు వందల చిల్లర దగ్గర భారత జట్టు ఖచ్చితంగా ఆ కొంతవరకు వాళ్ళ యొక్క పరుగుల ఉపద్రవాన్ని ఆపగలదు. అయితే జోరూట్ భారీ సెంచరీతో కదం తొక్కగా, అంటే దాదాపుగా రెండు వందల నలభై ఎనిమిది బంతుల్లో నూట యాభై పరుగులు చేశాడు, పద్నాలుగు ఫోర్లతో అసలు super duper century. Even Ollie Pope కూడా నూట ఇరవై ఎనిమిది బంతుల్లో డెబ్బై ఒక్క పరుగులు చేశాడు, ఏడు ఫోర్లతో రాణించాడు. వీళ్ళందరూ అర్ధ సెంచరీలు చేశారు. అయితే ఇక్కడ విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు బెన్ స్టోక్స్తో పాటు డెసన్ కూడా క్రీజ్లో ఉన్నాడు. నిజానికి బెన్ స్టోక్స్ని కనుక కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే తన వికెట్ తీయడం చాలా ఈజీ భారత జట్టుకి. కానీ భారత బౌలర్లు పూర్తిగా విఫలమయ్యారు. ఓవర్ నైట్ స్కోర్ రెండు వందల ఇరవై ఐదు పరుగుల దగ్గర ఆట కొనసాగించిన పాప్, రూట్ ఇంగ్లాండ్ను మరింత మెరుగైన స్థితికి చేర్చారు. అయితే రెండో రోజు తరహాలోనే భారత బౌలర్లు సమర్థంగా ఎదుర్కొంటూ వీరిద్దరిని స్వేచ్ఛగా పరుగులు రాబట్టారు. విషయంలోకి వచ్చినట్టయితే అసలు ఈ రోజు అంటే ఈ మూడో రోజు ఆటలో భారత్ ఏం చెయ్యాలి? ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే మూడు వికెట్లు పడగొట్టాలి. మూడు వికెట్లు కనుక పడగొట్టకపోతే ఈ ఆధిక్యత ఎంత భారీగా వెళ్తుందో మనం చెప్పలేం. వన్స్ ఆధిక్యత భారీగా వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా భారత జట్టు ఓడిపోయినట్టే. అసలు ఈ మూడో రోజు ఆటలోనే మొత్తం ఆటంతా కూడా దాగి ఉంది. ఈ మూడు వికెట్లు కనుక పడగొడితే భారత్కు రెండు వందల పరుగుల రెండు వందలు లేదంటే రెండు వందల ముప్పై ఇంకా చెప్పలేం. చాలా తక్కువ స్కోర్తోనే ఆధిక్యత తగ్గించేయాలి భారత జట్టు. అప్పుడు ఏమవుతుంది అంటే ఒకవేళ గనక భారత జట్టు టాప్ ఆర్డర్ విఫలమైన, కాసేపు చెడనే కీడే అనుకుందాం, టాప్ ఆర్డర్ విఫలమైన లేదంటే మిడిల్ ఆర్డర్ విఫలమైన, ఏం విఫలమైనా ఇద్దరు ఆటగాళ్ళు కనీసం డిఫెన్స్ మోడ్లో ఉంటూ కనీసం వాళ్ళు చేసిన పరుగులను బట్టి డ్రా మ్యాచ్ని డ్రాగా తీసుకెళ్తే, అంటే క్రీజ్లో ఆల్అవుట్ అవ్వకుండా ఎవరో ఒకళ్ళు మొన్న రవీంద్ర జడేజా లాగా నిలదొక్కుకోవాలి. ఏదో ఒక నూట ఇరవై బంతులకి కనీసం ఇరవై రెండు పరుగులు అలా చేసుకుంటూ వెళ్ళినా కూడా అట్లీస్ట్ ఈ మ్యాచ్ డ్రా అయ్యి అప్పుడు ఐదో టెస్ట్ మ్యాచ్కి కనీసం భారత్ గెలిస్తే ఈ సిరీస్ డ్రా అవుతుంది. ఓటమి నుంచి తప్పించుకున్నట్టు, గెలుపు మాట పక్కన పెట్టేద్దాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఓవర్ నైట్ స్కోర్తో అసలు ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా చాలా అద్భుతంగా రాణించారు ఇంగ్లాండ్ జట్టు. సో ఈ మూడో రోజు ఆట అనేది చాలా అంటే చాలా కీలకం.
ఇక రెండో రోజు ఆటలో భారత్ నలభై ఆరు ఓవర్లు వేయగా స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్కు ఒక్క ఓవర్ కూడా ఇవ్వకపోవడం చర్చకు దారితీసింది. మూడో రోజు కూడా చాలా ఆలస్యంగా లంచ్ కాస్త ముందుగా అతని కెప్టెన్ అతనికి కెప్టెన్ బంతిని అప్పగించాడు. అంటే చేసిన తప్పే మళ్ళీ చేస్తున్నాడు శుభ్మన్ గిల్. గతంలో కూడా చూసినట్టయితే అసలు తనకి ఇవ్వాల్సిన పరుగుల వాటా ఇవ్వట ఓవర్ల వాటా ఇవ్వటం లేదు. ఇలా ఇవ్వకపోతే తన సత్తా ఎలా చాటుతుంది? ఏమో స్పిన్నర్లుగా వాళ్ళు పడతారేమో, వికెట్ పడుతుందేమో, ఎంతసేపు పేస్ బౌలింగే అక్కడ చేస్తూ ఉంటే అక్కడ ఆటగాళ్ళకి అలవాటు అయిపోయింది ఆ బ్యాట్స్మెన్స్కి. ఒక్కసారి సుందర్కి బంతి ఇచ్చి చూస్తే బాగుంటుంది. పన్నెండు ఓవర్లు వేసారు, అప్పటికే జడేజా పన్నెండు ఓవర్లు వేశారు. అయితే రెండో సెషన్ మొదలు కాగానే సుందర్ తన విలువేంటో చూపించాడు. ఎనిమిది పరుగుల వ్యవధిలో అతను రెండు కీలకమైన వికెట్లు తీసి భారత్కు ఊరట అందించాడు. సుందర్ వేసిన చక్కటి బంతిని ఆడలేక పో పాప్ స్లిప్ లో రాహుల్ క్యాచ్ ఇచ్చి ఇవ్వగా షాట్ కోసం ముందుకొచ్చిన బ్రూక్ మూడు పరుగులు చేసి స్టంప్ అవుట్ అయ్యాడు. స్పిన్ కు వికెట్లు దక్కడంతో భారత్ కొత్త బంతిని తీసుకోవడంలో పది ఓవర్లు ఆలస్యం చేసింది. ఈ పది ఓవర్లు చాలు వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఆ పది ఓవర్లో వాళ్ళు ఎంత లాగేశారు, చాలా లాగేశారు. ఎందుకంటే ఇరవై ఎనిమిది ఓవర్లలో నూట ఒక్క పరుగులు చేశారు వాళ్ళు. అంటే దాదాపుగా పది ఓవర్లు యాభై పరుగులు చేశారంటే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ చాలు. కంపోజ్ వేసిన బంతిని ఫైన్ లెగ్ దిశగా ఆడిన బౌండరీ రా ఆడి బౌండరీ రాబట్టడంలో వాళ్ళు చాలా అద్భుతంగా రా రాణించారు. అయితే టీ తర్వాత రూట్ అలాగే స్ట్రోక్స్ భాగస్వామ్యం అలాగే కొనసాగింది. భారత బౌలర్లు వీళ్ళని ఇబ్బంది పెట్టడంలో విఫలమయ్యారు. అయితే ఈ క్రమంలో తొంభై ఏడు బంతుల్లో స్ట్రోక్స్ ఈ సిరీస్ లో తొలి హాఫ్ సెంచరీని నమోదు చేశాడు. అయితే కొద్దిసేపటికే తీవ్రమైన అలసటతో అతను రిటైర్డ్ హర్ట్ గా మైదానాన్ని వీడాడు. మరొక నూట యాభై మార్కును అందుకున్న వెంటనే రూట్ జడేజా బౌలింగ్ లో ముందుకొచ్చి డిఫెన్స్ ఆడిపోయి స్టంప్ అవుట్ అయ్యాడు. అయితే సిరీస్ లో గనక మంచి ఫామ్ లో ఉన్న జెమ్మీ స్మిత్, క్రిస్ వోక్స్ కూడా తక్కువ వ్యవధిలోనే పెవిలియన్కు చేరారు. ఈ దశలో మళ్ళీ బ్యాటింగ్ వచ్చాడు స్ట్రోక్స్. డెసన్తో కలిసి జాగ్రత్తగా ఆడుతూ చివరి సెషన్లో ఇంగ్లాండ్ ముప్పై మూడు ఓవర్లో నూట పదకొండు పరుగులు చేశారు. మూడు మూడో రోజు ఎనభై తొమ్మిది ఓవర్లు ఆడిన తను ఆ జట్టు త్రీ పాయింట్ ఫైవ్ రన్ రేట్తో మూడు వందల పంతొమ్మిది పరుగులు చేశారు. అంటే త్రీ పాయింట్ ఫైవ్ రన్ రేట్తోనే వాళ్ళు అంత చేశారంటే ఈ రోజు భారత బౌలర్లు కట్టడి చేయకపోతే ఇరగదీసేస్తారు ఇంకా. సో ఈ రోజు మూడు వికెట్లు పడగొట్టడమే భారత్ ముందున్న అతిపెద్ద లక్ష్యం. కనీసం ఇప్పుడు కళ్ళు తెరిచినా కూడా భారత్ యాక్చువల్లీ ఓటమి దిశగానే ఉంది, కానీ అట్లీస్ట్ డ్రాగా అయినా ఆడితే ఈ సిరీస్ని ఓటమి నుంచి తప్పించుకోవచ్చు. అది జరిగిన విషయం.